బ్రేకింగ్లో చూస్తున్నాం. మొంథా తుఫాన్ ప్రభావంతో తెలంగాణలో ఉన్న పలు జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం పడుతోంది. దీంతో హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తాజాగా రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, నిర్మల్, సూర్యాపేట, జగిత్యాల్, మంచిర్యాల్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. కుండపోత వర్షాల కారణంగా పలు ప్రాంతాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రోడ్లు తెగిపోవడం, వంతెనలపై నుంచి నీరు పోవడం, రోడ్లపై నీళ్లు నిలవడం వంటి కారణాలతో పలు రహదారులు తాత్కాలికంగా మూతపడ్డాయి. భారీ వర్షాలకు వరంగల్ ఖమ్మం ప్రధాన రహదారిపై భారీగా వరద నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఆ రహదారిని పోలీసులు తాత్కాలికంగా మూసివేశారు. వరంగల్ నగరంలో పలు కాలనీలు నీట మునిగాయి. వరంగల్ బస్టాండ్ చెరువును తలపిస్తోంది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల మధ్య వాల్యా తండా సమీపంలోని వంతెనకు ఆనుకొని ఆకేరు వాగు ప్రవహిస్తోంది. దీంతో ఈరోజు సాయంత్రం నుంచి రెండు జిల్లాల మధ్య రాకపోకలు నిలిపివేశారు. భారీ వర్షాల నేపథ్యంలో కరీంనగర్, ఖమ్మం, వరంగల్లో స్కూల్స్కి ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. ఇక మొంథా తుఫాన్ ప్రభావంపై cmrevanth reddy అధికారులను ఆరా తీశారు. ప్రస్తుతం వరి కోతల సమయం కావడంతో పలుచోట్ల కళ్యాల్లో ధాన్యం ఆరబోసిన నేపథ్యంలో ఎటువంటి నష్టం వాటిల్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఆదేశించారు. తుఫాన్ ప్రభావం రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులపై అధికారులతో cmrevanth reddy అత్యవసర సమావేశం నిర్వహించారు. తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. ఇక జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు ఆయన. ధాన్యం, పత్తి కొనుగోలు కేంద్రాల్లో కూడా తగిన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు సీఎం. మొంథా తుఫాను ప్రభావం హైదరాబాద్ సహా ఇతర ఉమ్మడి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడుతుండటంతో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు.